హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో tawa vankaya fry ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. tawa vankaya fry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇగో వంకాయలండి, ఇలా ఈ సైజు వంకాయలు నేను రెండు తీసుకున్నాను. ఈ వంకాయలు శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, ఆయిల్. ఇదిగోండి, నేను ఈ పెద్ద వంకాయలు రెండు తీసుకున్నానండి. ఈ రెండు వంకాయలకి మసాలా ఎంతెంత పడుతుందో చూపిస్తానండి. ఈ లావు వంకాయలే కాదండి, మనకి పొడుగు వంకాయల్లో కొంచెం లావుగా ఉంటాయి చూడండి, వాటితో అయినా చేసుకోవచ్చు. కాకపోతే రౌండ్లు చిన్నగా వస్తాయి, ఏమో కొంచెం వెడల్పుగా వస్తాయి, అంతేనండి. ఏ వంకాయలతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు వంకాయలకి సరిపడా మసాలా ఎంతెంత వేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇదిగోండి, టేబుల్ స్పూన్ తోటి రెండు స్పూన్లు శనగపిండి వేసుకుంటున్నానండి. తర్వాత ఈ చిన్న స్పూన్ తోటి నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ అండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు పసుపు అండి. ఇదిగండి, నేను శనగపిండి ఈ పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకున్నానండి. తర్వాత ఇది చిన్న స్పూను, ఈ చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు కారము, దానికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకోవాలండి. ఈ వంకాయ ఫ్రై మనకి సాంబార్ అన్నంలోకి, రసంలోకి చాలా బాగుంటుందండి, సైడ్ డిష్గా నంచుకొని తినడానికి. అలాగే రోటి పచ్చళ్ళు, ఏదైనా రోటి పచ్చళ్ళు వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని రోటి పచ్చళ్ళు కలుపుకొని తింటప్పుడు నంచుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎందుకండి ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వంకాయలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, కడిగుంచుకున్న ఈ వంకాయల్ని నేను ఇలా ఈ కౌంటర్ టాప్ మీదే శుభ్రంగా క్లీన్ చేశానండి. దీని మీద కట్ చేస్తున్నాను. ఇదిగో ఈ తొడిమెలు తీసేయాలండి. తర్వాత ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ మందంగా కట్ చేసుకుంటే సరిగా ఏగడానికి టైం పడుతుందండి. అలా కాకుండా మనం చక్కగా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది.
అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి వంకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నానండి. అదిగో ఈ మందంలో రావాలండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని మనం కలిపి పెట్టుకున్న ఈ మసాలాలు ఇలా రెండు పక్కల బాగా పట్టించాలండి ముక్కలకి. ఇలా అయినాక ఇవన్నీ పక్కన ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇదిగోండి అన్నీ వంకాయ ముక్కలకి ఇలా మసాలా పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదామండి. ఎందుకంటే ఈ ఐదు నిమిషాలు పక్కన పెడితే మనము ఈ మసాలా కోటింగ్ పెట్టాం కదండి ముక్కలకి, ఆ వంకాయలో ఉన్న వాటర్ వల్ల ఆ మసాలా అంతా ముక్కకు పడుతుందండి. అందుకని ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుదాం. తర్వాత ఎలా వాటిని ఫ్రై చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఈ మసాలా అంతా వాటర్ పైకి వచ్చేసి ఇలా ముక్కలకి బాగా అంటిందండి. స్టవ్ వెలిగించేసి పెనం పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పెనం మీద ఆయిల్ ఆయిల్ వేసి ఈ పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేట్టు ఆయిల్ ఇలా పరుచుకోవాలండి. ఈ వంకాయలు ఫ్రై అవడానికి ఒక పది పన్నెండు నిమిషాలు పడుతుందండి. ఇదిగోండి పెనం వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ మసాలాలు పెట్టుకు ఉంచుకున్న వంకాయ ముక్కల్ని ఇలా కొంచెం ఎడంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాక కొంచెం వీటిపైన కూడా కొంచెం ఆయిల్ వేద్దాము. ఇలాగా ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. ఇదిగోండి ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఇలా తిప్పుకుందామండి. ఇప్పుడు ఈ వైపు కూడా ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. వంకాయ ముక్కలు వేగిపోయినాయి, ఇప్పుడు తీసుకుందామండి. ఇలాగే ఇంకా మిగిలిన ముక్కలను కూడా వేపుకుందామండి. చూడండి ఈ రెండోసారి వేసిన ఈ వంకాయ ముక్కలు కూడా వేగిపోయాయండి. ఇవి కూడా తీసుకుందాము. చూసారు కదండి వంకాయ tawa fry ఎలా ఉందండి? బాగుంది కదా? బాగుంటమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేయడం చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నీ ఫ్రై అయ్యాక కడిగి సన్నగా తరిగుంచుకున్న కొత్తిమీర వేసుకుందామండి.
ఇంతేనండి, వంకాయ tawa fry రెడీ అయిపోయిందండి. ఎలా ఉందండి? నచ్చిందా మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.